దగ్గరికి గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా ఇనాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసి ఆయన మాట్లాడుతుంది కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవడన్నా సిగ్గున్నోడు అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమైతుందంట ఎవడన్నా గిట్లా ఎవడన్నా మాట్లాడతాడా ఇంకేమవుతుంది ఇంకా అదే అవుతుంది చెర్లపల్లె చిప్పకూడదు నా వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టున్న అధికారులు ఈరోజు ఊసలు ఎక్కబెడతారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం వద్దురని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు వాళ్ళ మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఎరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు చేసిన చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగుపోతాడు మాట్లాడతాం ఆ గట్లనే చేస్తాం మేము బజార్లో బట్టలు ఎప్పుకొని తిరుతాం అయితే ఏందని ఊర్లలో అన్నారు ఎవడంటారు తాగు పోతాడు తిరుగు పోతాడు అంటారు గట్లే మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి పిలిచారా ఇది మంచిది కాదురా అని పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్తగించిన ఇచ్చిన అచూ లాగా మాట్లాడుతుంది దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరు కలిపితే ఓడియం రికార్డు చేస్తుండే అని భయం ఉండేది ఇవాళ ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదునా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అందుకే ఇవాళ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి ఓటు విలువ నాకు తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసి అక్కడ నుంచి సరాసరి కొడంగల్కి పోయి కొడంగాల్లో ఓటేసి మళ్ళీ అక్కడ మా వాళ్ళు అందరినీ కలిసి ఓ రోజంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి మంచి సేట యోగక్షేమాలు కనుక్కొని వచ్చిన ఓటు ఎంత అని అంటే మళ్ళీ వేలే వాళ్ళని ఎన్నుకునేది మనమే మనం ఇట్లాంటి లఫంగ వాళ్ళని ఎన్నుకున్నామంటే తర్వాత మనం ఎంత చెప్పినా ఓడినాడు అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల కూడా మంచి మెజారిటీతోని మనము మహేబ్ ఎంఎల్సి ఎమ్మెల్సీ మీరు అందరూ మన మీద ఉన్న నమ్మకంతో మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మన ప్రభుత్వం వచ్చింది మనవాడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసుకోవాలని మంచి సపోర్ట్ ఇచ్చింది ఇవాళ రెండు వందల ఓట్లతో ఎంఎల్సి నగర్ ఎమ్మెల్సీ అదే గెలవబోతుంది రేపు పార్లమెంట్లో కూడా ఇవాళ ఏంది లేక మనకు మన జిల్లాకు అవకాశం వచ్చింది ఇప్పుడు దాన్ని ఎట్లనైనా దొంగ దెబ్బతియాలని దొంగలంతా ఒకటేరు గూడుపుట అని చేస్తున్నారు ఎందుకంటే మనల్ని సొంత జిల్లాల రాజకీయంగా బలహీనం చేస్తే దీన్ని చూపించి రాష్ట్రం అంతా మనల్ని తిట్టుకుంటూ తిరుగు అని ఇద్దరు కలిసి కుమ్ముక్కాయి గద్వాళ్ళ కూడా మనం మనం గెలిచేటోళ్ళం దొరసాయి వచ్చి మొత్తం తీసి అవతల అల్లునికి ఏపించింది అప్పటివరకు కొట్లాడేది అవునా ఓట్ల కంటే ముందు రోజు వరకు మామల్లుడు పుల్లు పంచాయతీ అన్నారు కానీ ఓట్ల కాడికి రాగానే దొరసాని వచ్చి మొత్తం తీసుకుపోయి అల్లునికి వేయించింది లేకపోతే కాంగ్రెస్ కళ్ళు మూసుకొని గెలిచే సీటు గద్వాల సీటు ఇప్పుడు కూడా వీళ్ళంతా అని చేస్తున్నారు నేను అడిగిన ఎందుకట్లా గూడుపుటాన్ చేస్తున్నారు అంటే సార్ నిన్ను మహేనగర్లో దెబ్బతీస్తే మొత్తం రాష్ట్రం అంతా ఈ ప్రభుత్వాన్ని బలహీనం చేసినట్టు అవుతుంది నీ మీద కుట్ర జరుగుతున్నాయి సార్ అని కొంతమంది అంత కూడా మన అభిమానులు ఉంటారు కదా వెనకంగా అంత కుట్ర జరుగుతున్న సరిగా మేము బయట వాడలేము షానీ నుంచి ఉన్నామని వచ్చి చెప్పిపోతున్నారు అందుకే మహీంనగర్ జిల్లా ప్రజలకు నా